దీర్ఘ శాంతం కలిగిన వాడు. ఎంత శాంతం? నువ్వు ఎంతసేపు దీర్ఘం తీసుకుంటావు? 33 సంవత్సరాలు అయింది నీ బతుకులో, ఇంకా ఆయన శాంతంగా ఉన్నాడు, నిన్ను నాశనం చేయకుండా, ఆయన కోపం నీ మీదకి రాకుండా. 56 సంవత్సరాలు అయింది నీ వయసు, ఇంకా పోన్లే పోన్లే మారతాడు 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 మారతాడు. 86 సంవత్సరాలైంది నీ బ్రతుకు, ఇంకా చావటం లేదు బతకటం లేదు. దేవుడు చూస్తా ఉన్నాడు, పోన్లే ఇప్పుడన్నా పశ్చాత్తాపడితే పరలోకం తీసుకెళ్దాము ఈ బిడ్డనని దీర్ఘ శాంతం చూపిస్తా ఉన్నాడు. దేవుని ప్రేమ దీర్ఘ శాంతం కలిగి దీర్ఘకాలం సహించి నిన్నెంత దేవుడు సహించుకుంటున్నాడో నువ్వు ఎప్పుడన్నా గమనించావండి? ఎన్నిసార్లు అండి, ఎన్నిసార్లు నువ్వు తీర్మానం చేసుకున్నావు దేవుని దగ్గర, ఎన్నిసార్లు ప్రభా నేను పాపిని ఇంకా చేయనన్నావు, మళ్ళీ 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 విసిగిస్తూనే ఉన్నావు కదా, ఎరిగి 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 ఆయన గాయాలు రేపుతూనే ఉన్నావు కదా. అయినా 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 నిన్ను ఇంకా ఆయన ప్రేమిస్తున్నాడు. నిజమండి, నిజం. ప్రేమ కలిగిన యేసయ్య గాయాలు లేపుతున్నాం మనం. అయినా యేసయ్య మనల్ని శిక్షిస్తలేదు, ప్రతిఫలం ఇవ్వటం లేదు, సహించుకుంటున్నాడు, ఓర్చుకుంటున్నాడు. ఈనాటి క్రైస్తవులు అనే మన జీవితాలు ఎలాగున్నాయి? ఎక్కడ సహనం, ఎక్కడ ఓర్పు?